నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఆముదాలు గత సోమవారం ఎన్సిడిఎక్స్ వద్ద డిసెంబర్ వాయిదా 6,490తో ప్రారంభమై శుక్రవారం నాటికి 80 తగ్గి 6,410, జనవరి వాయిదా 85 తగ్గి 6,481 వద్ద ముగిసింది. గుజరాత్లోని అన్ని ఉత్పాదక కేంద్రాల వద్ద కలిసి ప్రతిరోజు 15 నుండి 20 వేల బస్తాల ఆముదాల రాబడిపై 6,250 నుండి 6,350, మీడియం 5,700 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, అనంతపురం, ప్రకాశం జిల్లాలలోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు 10 నుండి 15 వేల బస్తాల ఆముదాల రాబడిపై స్థానికంగా 5,600 నుండి 5,680 మరియు తెలంగాణలోని గద్వాలలో 300 నుండి 500 బస్తాల ఆముదాల రాబడిపై 5,550 నుండి 5,600 ప్రతి క్వింటాలు మరియు నరసరావుపేటలో 10 కిలోలు బిఎస్ఎస్ నూనె 1,400, కమర్షియల్ 1,360, పిండి 1,900 మరియు హైదరాబాద్ బిఎస్ఎస్ నూనె 10 కిలోలు 1,380, కమర్షియల్ 1,340 మరియు పిండి 1,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.